ఈరోజు సీరియల్లో బాలు మీనా విషయంలో ఒక పెద్ద ఊహించని ట్విస్టే. బాలు తన మనసులోని నిజాన్ని అయితే మొత్తం బయట పెట్టేస్తాడు మీనా ముందు. మీనా ఏమో బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నేను చాలా తప్పు చేశాను, ఆయన ఎంతగా ఇబ్బంది పెట్టానో, ఆయన మనసు ఎంత గాయపడిందో అని అయితే అనుకుంటూ ఎదురు చూస్తూ ఉంటే ఇంతలో బాలుగారు రానే వస్తారు. మీనాను ఒక లుక్ ఇస్తాడు. మీనా ఏమో చాలా దీనంగా ఫేస్ పెట్టి నేను తప్పు చేశాను క్షమించు అన్నట్టు ఫేస్ పెడుతుంది. బాలు ఏమో పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. ఏమండి ఆగండి ఆగండి అనుకుంటూ మీనా వెనకలనే వెళ్తూ ఉంటే బాలు ఏంటి వానపాము కోసం నాగపాము వెంటపడినట్టు నా వెనకలు పడతావేంటి అని అయితే అంటూ ఉంటే, నేను చేసింది తప్పే, మీరు నాకు ముందే చెప్పాల్సింది కదా, మీరు మంచి పని కోసమే కదా చైన్ తాకట్టు పెట్టారు, ఆ విషయం నాకు చెప్తే ఏమవుతుంది అని అయితే అంటూ ఉంటే, నేను నీకు ఎందుకు చెప్పాలి అసలు, నువ్వు నాకేమవుతావని చెప్పాలి అన్నట్టు బాలు మాట్లాడతాడు. అదేంటి భార్యకు చెప్పాల్సిన అవసరం లేదా అంటే, నేను నిన్ను భార్య అనుకుంటే కదా అన్నట్టు మాట్లాడతాడు. మీరు నన్ను భార్య అనుకోరు, నన్ను అసలు పట్టించుకోరు, నేను ఏ రకంగానూ ఒక మనిషి అన్నట్టుగా కూడా చూడరు, ఎంతసేపటికి మిమ్మల్ని తిడుతున్నానని అదే ఆలోచిస్తారు. అది మీ చైనే, నేను దానికి కాదన్ను, అది మీ హక్కు కూడా, కానీ ఇలా పలానా దానికి చేశాను అని చెప్తే నేను కూడా సంతోషపడతాను కదా అని అయితే అంటూ ఉంటే, అసలు నువ్వెవరమ్మా, నీకు నాకు ఏంటి సంబంధం, భార్య లేదు ఏమీ లేదు పో అన్నట్టు చెప్పేస్తాడు. ఆ మాటలకు మీనా చాలా బాధపడుతుంది. బాలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో ఏంటో అని. మొదలే కోపంగా ఉన్నాడు మీనా మీద, అందులోనూ ఇంకా ఇలాంటి మాటలు ఎక్కువైపోయాయి బాలుకి. నాకు జరిగిన పెళ్ళే నేను ఒప్పుకోకపోతుంటే మళ్ళీ నేను భార్యగా ఒప్పుకోవాలా అంటూ చాలా కఠినంగా మొహం మీద మాట్లాడేస్తాడు మీనాతో బాలు.